నిన్న అనంతపురం జిల్లా గార్లదిన్నె దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగి ఆటోలో ప్రయాణిస్తున్న వాళ్ళు 7 మంది అక్కడికక్కడే చనిపోయారు. మరొకరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయారు. మరో 6 మంది పరిస్థితి సీరియస్గా ఉందట. పాపం రైతు కూలీలు ఏంటో అనంతపురం వాళ్ళ చుట్టుపక్కల యాక్సిడెంట్లు జరిగిన రైతు కూలీలు చనిపోతుంటారు పాపం. మొన్న ఇంతకుముందు ఒకసారి పైన కరెంటు దిగులు కింద మీద ఒక వెహికల్ మీద పడి ఆటో మీద అప్పుడు చనిపోయారు. ఇప్పుడు రైతు కూలీలే, ఇప్పుడు వీళ్ళే. లెక్కాడితే కానీ డొక్కాడని బతుకుల మీద ఇదొకటి. ఏం చేస్తాం, దారుణం పాపం. ఎంత బాధ అనిపిస్తుందో. అలా ఎంత జీవితం అంతా ఎంతమంది ఆధారపడి ఉంటారు వాళ్ళ మీద, పిల్లలు. ఏం చెప్తాం. ఈ విషయం మీద ప్రభుత్వం స్పందించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. దీని మీద తాడిపత్రి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా సరిపోదు అన్నారు. 5 లక్షల ఎక్స్గ్రేషియా ఎవరికి సరిపోతుంది? ఫస్ట్ ఆ చనిపోయిన వాళ్ళకి ఇంటికి ఒక కుటుంబం ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వండి అని చెప్పి పాపం ఆయన కూడా ఆవేదనగానే స్పందించారు. ఇంటికి ఒక కుటుంబం, ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వండి, 5 లక్షల రూపాయలు ఎక్కడికి సరిపోతుంది, ఆ మేరకు అధికారులకు ముఖ్యమంత్రి ఆదేశాలు ఇవ్వాలి అన్నారు. దాంతోపాటు ఆయన కొన్ని కాంట్రవర్షియల్ కమెంట్స్ అనాలో లేకుంటే బాధతో భావోద్వేగంతో చేసిండ్రు అనాలో ఏమో కానీ తను కొన్ని సంచలనమైన కమెంట్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఆటోలను నిషేధించాలి అని, ప్రమాదాలకు అవే ఎక్కువ కారణాలు అవుతున్నాయని, ఆటోలలో ప్రయాణించుకుంటూ నెలలో చాలామంది చనిపోతున్నారు అని, ఆటో ముందర డ్రైవర్ పక్కన ముగ్గురు నలుగురు ముగ్గురు కూర్చొని పోతూ ఉన్నారు, ప్రమాదాలకు అదే ప్రధాన కారణమని. సో డెఫినెట్లీ సర్కార్ ఈ ఆటోలను నిషేధించాలి అని చెబుతూ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు, ఆటోలను నిషేధించాలి అని. బేసిక్గా కొన్ని ఆటోలు ఎంతమంది ప్రయాణించాలి అనే దాని మీద రిస్ట్రిక్షన్స్ ఉన్నా, కండిషన్స్ ఉన్నా కూడా ఫాలో కావడం లేదు. ఆటో వాళ్ళు ఫాలో కావడం లేదు, ఆటోలో ఎక్కే వాళ్ళు ఫాలో కావడం లేదు. చివరికి ఏదో రకరకాల కారణాలతో ప్రాణాల మీదకైతే తెచ్చుకుంటున్నారు. చాలా బాధ అనిపించింది. ఆడ పాపం రైతు కూలీలు అంతమంది చనిపోతే ఏదో బతుకు కడుపు కోత, కడుపు ఆకలి, బతుకు తెరువు కోసం కూలికి అని చెప్పేసి పోయి ఇంట్లోకి పోతూ ఉంటే చనిపోతే ఎంత పెయిన్ అనిపిస్తుంది.